హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నాకు ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి, నన్ను ఒక యుక్తి ముక్తి ఒక అద్భుతమైన విశ్వశక్తిగా మార్చిన గురువులకి, నా గురువు పరంపరకి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, నన్ను నా బరువును మోస్తున్న నా తల్లి భూమాతకి, అద్భుతమైన సంపదను అందిస్తున్న ప్రకృతి మాతకి, నా చుట్టూ ఉన్న వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గురువు ప్రార్థన చేసుకుందాము. అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటూ ఇంత అద్భుతమైన శక్తిని నాకు ధారాళంగా ధారపోసిన గురువరులకి ఒకసారి గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. Yes, thank you. నేను ఆదివారం రోజు, ప్రతి ఆదివారము క్లాస్ ఉంటుంది, ప్రతి ఆదివారం ఉంటుంది పర్సనల్ క్లాసు. నన్ను కలవాలి అనుకున్న వారు, పర్సనల్గా కలిసి మాట్లాడాలనుకున్న వాళ్ళు చాలామంది, మేము క్లాస్లో చాలామంది ఉంటారు కనుక వాళ్ళందరి ముందు మా పర్సనల్గా చెప్పుకోలేకపోతున్నాం గురుగారు అనుకున్న వాళ్ళు, మాకు చాలా చాలా సమస్యలు ఉన్నాయి. డబ్బు సమస్య, కోర్టు సమస్య, పెళ్లి సమస్య, బిజినెస్ వ్యాపార అభివృద్ధి సమస్య, ఇలాగా ఏదైనా కావచ్చు. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆదివారం రోజు వస్తే అష్టలక్ష్మి ఆగమనం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని తరిమికొట్టి, వందల కిలోమీటర్ తరిమికొట్టి, మనీ బ్లాక్స్ రిమూవ్ చేసి విశ్వంతో కనెక్ట్ చేస్తాను. నేను చెప్తున్నాను, చాలా వీడియో కూడా పెట్టి ఉన్నాను. మన మైండ్కి 10 రకాల జాయింట్లు ఉంటాయి, వాటిని చిక్కుముళ్ళు అంటారు తెలుగులో. దాన్ని తొలగించి నేను అద్భుతంగా అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేసి పంపిస్తాను. ఒక మట్టిలో మాణిక్యంలాగా, వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను మేము మిత్రమా. ధ్యానం అంటే మామూలు కాదు, is the fire అంటే తెలుసా, వేడి. మీలో కింద ఒక పెనం పెట్టేసి దాని కింద మంట పెట్టినట్టే is the fire. ఆ ఫైర్ ఎప్పుడు భగ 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 మండేలాగా మీ శరీరంలో ధ్యానంలో కూర్చున్నప్పుడు అది వేడితోటే మీలో ఉన్న నెగిటివ్ పనికి మాలిన ఆలోచనలు, భయం అన్ని తొలగిపోయి అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ అవుతారు. విశ్వం అంటే ఏదో కాదు, నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఈడ ఈడ చూపిస్తుంది థర్డ్ I.
నాకు కాదు మిత్రమా, మీకే కనిపించేలా చేయగలను నేను. ఎస్, నేను సర్వ శక్తులకు అధిపతిని, నేను సర్వశక్తులకు అధిపతిని, విశ్వగురుని. I am a not a normal master. నేను మాస్టర్ని కాదు, విశ్వగురుని. త్వరలో చూస్తారు. ఎక్కడ చూసినా నా విగ్రహాలు ఉంటాయి, ఎక్కడ చూసినా నా ఫోటోలు ఉంటాయి, నా ఫ్లెక్సీలు ఉంటాయి. అదే నేను 24 గంటలు నేను పడుకోను మిత్రమా. నా ఆలోచనలు నాకు అదే ఉంటాయి. మీరు ఎన్ని ఎన్నెన్ని అనుకున్నా I don't care, but నేను అనుకున్నది సాధించేంత వరకు ప్రకృతిని, పంచభూతాల్ని గడగడలాడిచ్చేస్తా నేను. ఒక్కసారి నా గొంతు విని విశ్వమా అని చేతులు చాచి అడిగితే అది వచ్చేంత వరకు వదిలిపెట్టాను నేను. అలాంటి సర్వశక్తులకు అధిపతిని, విశ్వగురుని. నాకు చాలా మంది గురువులు ఉన్నారు, చాలా చాలా పవర్ఫుల్స్ గురువులు. ఇద్దరు గురువులు స్వర్గస్థులయ్యారు, మహానుభావులు, విశ్వ పుత్రులు. Thank you, వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను లా ఆఫ్ అట్రాక్షన్లో రాకముందే 25 సంవత్సరాలు కఠోర దీక్ష చేసి, శివదీక్ష చేసి ఆ పరమేశ్వరుడు కాలభైరవుడి యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఉన్నాను. అందుకనే ఇవాళ నేను అద్భుతాలు చేస్తున్నాను. నేను ఎప్పుడు అలసిపోను, సొలిసిపోను, నిలిచిపోను మిత్రమా. I am a great powerful man in the world. ఎప్పుడైనా పవర్ఫుల్ వ్యక్తులను చూసుంటారా మీరు? I am a great person, I am a powerful, I am a genius, I am a confidence, my brain is very very powerful. నేను ఒక్కసారి నీ దరిద్రం వైపు, నీ వైపు కళ్ళు తెరిచి చూసిన వెడల వందల కిలోమీటర్ తరిమి కొట్టే కపాల మోక్ష కారుకుడని, కాల భైరవ జ్యోతి స్వరూపుడని నేను. ఎస్ మిత్రమా, నువ్వు వచ్చేంత వరకు నీ మీద ఉంటుంది ఏదైనా నెగిటివ్ కానీ మనీ బ్లాక్స్ కానీ. నా ముందు వచ్చి కూర్చుంటే చాలు, నీకు అయిపోయిందే. పాల సముద్రములో ముంచి తేలినట్టుగా నీ జీవితాన్ని నేను మార్చగలను. నా మీద నమ్మకంతో నేను చెప్తున్నాను మిత్రమా, నమ్మి రండి, నమ్మకంతో రండి, ఆనందంగా రండి, మనసారా రండి, మనసు పూర్తిగా జీవించండి, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా. ఎప్పుడు మీ ముఖం మీద చిరునవ్వు ఉండాలి, ముఖం మీద లక్ష్మీ కళ ఉట్టిపడాలి. అంతేగాని ఏదో 100 గుణపాలు గుచ్చి సుత్తె తీసుకొని ముఖాన్ని కొట్టినట్టు వద్దు.
దర్జాగా కూర్చోవాలి, ఒక కింగ్ లాగా, మహారాజులాగా కూర్చోవాలి చైర్లో. కానీ ఈ చైర్ మీద కూర్చుంటే ఇది నా సింహాసనము, కుబేర సీట్ నాది, I am the king, I am the king అంటే ఒక మహారాజులాగా కాన్ఫిడెన్స్తో దర్జాగా కూర్చోవాలి. కానీ సీటు సిగ్గుపడేలా కూర్చోకండి. సీటు సిగ్గుపడేలాగా, నీ భార్య పిల్లలు సిగ్గుపడేలాగా ఉండండి. డబ్బు సంపాదించండి, శక్తిని పెంచుకోండి. మీలో పడుకున్న సింహాన్ని మేలుకొలిపి దాంతోటే డబ్బు సంపదను ఇట్లా లాక్కునే శక్తిలాగా మారిపోండి. మిత్రమా, బంతిలా ఉంటే పిసుకుతారు, మట్టిలా ఉంటే తొక్కుతారు, మహనీయుడులా మహానుభావుడులాగా ఉంటే అందరూ మొక్కుతారు. ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి సమస్యలైనా ఉండని కాక దాన్ని అద్భుతంగా తరిమికొట్టి, అద్భుతంగా తరిమికొట్టి మీకు మైండ్కి ఏదైతే మసక పొరలు, మీ కంటికి మీ మెదడుకి ఏదైతే మసక పొరలు మూసుకొని ఉన్నాయో వాటిని తొలగించి నేను అద్భుతంగా విశ్వంతో, ఆత్మతో, ప్రకృతి పంచభూతాలతో కనెక్ట్ చేసి పంపిస్తాను. కరెంట్ ప్లగ్లో వేలు పెట్టినట్టుంటుంది నా దగ్గరికి వస్తే. ఎస్, ఎంతోమంది గురువులు ఉండొచ్చు, అందరినీ చూసుంటావు. నన్ను చూడు మిత్రమా, నన్ను చూడు, నన్ను చూడు. ఫోన్ కాల్ వస్తుందమ్మా, నన్ను చూడు. రెడ్ సింబల్ను నొక్కో. అర్రే రామచంద్ర వీర. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి ఆదివారం రోజు క్లాస్ నడుస్తుంది. ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. చాలా చాలా పవర్ఫుల్ క్లాస్ ఇస్తున్నాను మిత్రమా. ఒక మాట చెప్తాను ఫైనల్గా, రేపు ఆదివారం అద్భుతమైన క్లాస్ ఉంటుంది, ఆఫ్లైన్ క్లాసు. లక్ష్మీ ఆగమనం చేస్తాను. మీ దగ్గర 786 నోటు కానీ 888 నోటు కానీ ఏదైనా నోటు ఉంటే తీసుకుని రండి, 456 కానీ. లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల మీకు వచ్చే డబ్బులు వస్తాయి, వచ్చిన డబ్బులు ముందు నిలుస్తాయండి. మేము సాఫ్ట్వేర్ చేస్తున్నాము, జాబ్ చేస్తున్నాము, మేము మిలిటరీలో పనిచేస్తున్నాము, మేము బిజినెస్ ఏదైనా చేయొచ్చు. ఆ డబ్బులు నిలవట్లేదంటే, డబ్బు నిలవట్లేదంటే మీకు కింద నుంచి కడ్డిలెట్టు. కాబట్టి ఆదివారం రోజు క్లాస్ ఉంటుంది, మీరు కూడా వచ్చి అద్భుతంగా అనంతంగా క్లాస్ నేర్చుకోవచ్చు. టీచర్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. Thank you. Like and subscribe and share my video. Thank you, thank you so much. కింద నుంచి పెట్టు, కింద నుంచి.